జయహో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు గారికి, తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. మనము గత కొన్ని రోజులుగా కబీర్ వారు అందించినటువంటి ఉపమాన ధ్యాన సందేశం తెలుసుకుంటున్నాము. ఈరోజు పంట పొలంలో కలుపు మొక్కలు ఉంటే చేను పెరగదు. అలాగే ధ్యానంలో ఆటంకాలు ఉంటే, ఆటంకాలు అనే కలుపు మొక్కలు ఉంటే సాధనలో పురోగతి ఉండదు అని చెప్తున్నారు. మరి మనం పంట వేసినప్పుడు పొలంలో కలుపు మొక్కలు ఉంటే కనుక పంట బాగా ఎదగదు. ఎందుకని? ఆ కలుపు మనం పంటకు వేసిన ఎరువులు కానీ మందులు కానీ ఆ కలుపు మొక్కలే లాగేసుకుంటూ ఉంటాయి. దానివల్ల చేను బాగా ఎదగదు. అలాగే మనము ఎన్ని సంవత్సరాలుగా ధ్యానంలో ఉండి ధ్యాన మార్గంలో ఉండి ధ్యానం చేస్తున్నా మనకు కొన్ని ఆటంకాలు ఉంటాయి. అవి ఉంటే కనుక కలుపు మొక్కల్లాగా మనం కూడా సాధనలో పురోగతి ఉండదు మనకు. మరి ఆ ఆటంకాలు ఏమిటో తెలుసుకుందాం. మొత్తం 6 రకాల ఆటంకాలు ఉన్నాయి. 1 అష్టమదం, 2 ఈషణాత్రయాలు, 3 సప్త వ్యసనాలు, 4 పంచమలాలు, 5 షడూర్మాలు, 6 విఘ్నత్రయాలు. ఈ 6 ఆటంకాలు ధ్యాన సాధకునికి ఈ 6 ఆటంకాలు ఉంటాయి. అయితే మొట్టమొదటిది అయినటువంటిది అష్ట మదాలు గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఈ అష్టమదాలు అంటే, అష్ట అంటే 8 అని మనందరికీ తెలిసిందే. 8 రకాల మదాలు ఉంటాయి. మదం అంటే గర్వం. అయితే ఆ 8 మదాలు ఏమిటో మనము తెలుసుకుందాం. మొదటిది ధనమదం. ఈ కొందరు ధనమదం అంటే ధనం వల్ల గర్వంతో కూడి ఉంటారు. నేనే సంపాదిస్తున్నాను, నాకే ఇంత సంపాదన ఉంది, ఇంత ధనం ఉంది అని గర్వంగా ఉంటారు. నేనే కోటీశ్వరుని, నేనే కోట్లాధిపతిని అని గర్విస్తూ ఉంటారు. కొందరు పైకి చెప్తారు, కొందరు పైకి చెప్పకపోయినా లోపల మనసులో అయినా సరే గర్వంగానే భావిస్తూ ఉంటారు, గర్వంతో కూడి ఉంటారు. దీనినే ధనమదం అంటారు. 2 యవ్వన మదం.
యవ్వన మదం అంటే యవ్వనంలో ఉన్నప్పుడు నేను ఏ పనైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఏ రంగంలో అయినా సరే నేను నైపుణ్యాన్ని ప్రదర్శించగలను అని గర్వంతో ఉంటారు. దీనినే యవ్వన మదం అంటారు. మూడవది బలమదం. వీరు కండలు కలిగి ఉంటారు. ఇంకా వీరు చాలా బలవంతులము అనేసి, కండలు ఉన్నంత మాత్రానే మేము చాలా బలవంతులము అని అనుకుని గర్వపడుతూ ఉంటారు. వీరు ఎవరు అంటే మా ఒక కరాటే చేసేవారు, కుంఫు, తర్వాత ఇంకా ఇలా రకరకాల పోటీలు ఉన్నాయి కదా, బలం చూపించుకునేవి, వెయిట్ లిఫ్టర్స్, తర్వాత సిక్స్ ప్యాక్ అని, తర్వాత బాక్సింగ్, ఇటువంటి రకరకాల పోటీలు ఉన్నాయి. వాటిల్లో వారు పాల్గొని దానిలో విజేతలయ్యి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది బలమదం. నాలుగవది రూపమదం. నేనే అందగత్తెను, నేనే అందగాడిని అని గర్వపడుతూ ఉంటారు. పార్లర్లకు వెళ్ళి మేకప్లు వేసుకొని అందరి వద్ద ప్రదర్శిస్తూ ఉంటారు. నేను అందరికంటే అందంగా ఉన్నాను అనేసి గర్వపడుతూ ఉంటారు. ఇది రూపమదం. ఐదవది కులమదం. నేను పెద్ద కులస్తుడిని, పెద్ద కులంలో పుట్టాను అనేసి దానివల్ల గర్వం పొందుతూ ఉంటారు. చిన్న చిన్న కులాల వారిని హీనంగా చూస్తారు, బలహీనులుగా చూస్తారు, వారిని తక్కువ అంచనా వేస్తూ ఉంటారు, హీనంగా మాట్లాడుతూ ఉంటారు. ఇది కులమదం. ఆరవది రాజ్యమదం. ఇప్పుడు దీనికి ఉదాహరణగా రాజకీయవేత్తలను తీసుకోవచ్చు. నేను ఎమ్మెల్యే, నేను సీఎం, నేను పిఎం అని గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు 5 సంవత్సరాలు పాలనలో ఉన్నంత వరకే వారి యొక్క ఆ హోదా, తరువాత ఉండదు కదా. అయినా సరే వారు అదే శాశ్వతం అనుకొని దాన్ని చూసుకొని గర్వపడుతూ ఉంటారు. ఇంకా ఏడవది శీలమదం. ఈ శీలమదం అనేది నేను నీతిగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను, నాకు ఎటువంటి వ్యసనాలు లేవు, నాకు ఎటువంటి బలహీనతలు లేవు అనుకుని గర్విస్తూ ఉంటారు. దీన్నే మనం శీలమదం అంటాము. ఆఖరిది తపోమదం. ఈ తపోమదం అంటే తపస్సు చేసేవారు, జపం చేసేవారు, తరువాత ధ్యానం చేసేవారు. వీరు కూడా నేనే ధ్యానం చేస్తున్నాను, నేనే తపస్సు చేస్తున్నాను, నేనే జపం చేస్తున్నాను, నేనే గొప్ప, మిగిలిన వారు ఎవరూ చేయడం లేదు అని కూడా అనుకుని వీరు కూడా గర్వంతో ఉంటారు. ఇదండి ఈ 8 రకాల గర్వాలు, ఈ అష్టమదాలు ఉంటే కనుక ధ్యాన సాధనలో సాధకునికి ఇవి ఆటంకాలు, అలాగే వారి పురోగతికి అడ్డంకులు ఇవి. కాబట్టి ఈ 8 గర్వాలు కూడా మదాలు ఉండకూడదు. వీటిలో ఏ ఒక్కటి ఉన్నా సరే మనకు సాధనలో పురోగతి ఉండదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీతో పంచుకుంటున్నటువంటి జ్ఞానం. ఇది అందరూ తెలుసుకొని వారు వారు చక్కగా ఆ గర్వాన్ని వదిలేసి చక్కగా ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అందించిన మీ అందరికీ ధన్యవాదములు.